Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఈ మెంతులతో హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మెంతులతో చేసిన హెయిర్ ఆయిల్ వాడితే మన జుట్టు పొడవుగా అలాగే ఒత్తుగా పెరుగుతుంది. నేనైతే ట్రై చేస్తున్నానండి, మంచి రిజల్ట్ వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ ఆయిల్ తయారు చేయడానికి ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకోండి. ఈ మెంతులు అనేది వేడి చేయడం అవసరం లేదండి, అలాగే వేసుకోండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గట్టిగానే ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ సార్లు గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. గాజుదనే అవసరం లేదు, మీకు నచ్చిన బౌల్ ఒకటి తీసుకోండి. ఇందులో కోకోనట్ ఆయిల్ వేసుకోండి. వేరే ఆయిల్ ఏం తీసుకోకండి, ఓన్లీ కోకోనట్ ఆయిల్ మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మెంతిపిండి, ఆ మెంతిపిండిని తీసుకోండి. నేనైతే ఈ ఆయిల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఈ మెత్తగా గ్రైండ్ చేసిన మెంతి పొడిని వేస్తున్నాను. మీకు కొలతలలో చెప్పాలంటే ఒక హాఫ్ కప్ ఆయిల్కి ఒక త్రీ టీ స్పూన్ మెంతి పొడి వేసుకొని బాగా కలుపుకోండి, ఉండలు రాకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది డైరెక్ట్గా వేడి చేయకూడదండి. ఇప్పుడు ఎలా వేడి చేయాలనేది చూద్దాం. ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో కొన్ని వాటర్ వేసుకోండి, నిండుగా కాకుండా కొన్ని మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లో మనం ఆయిల్ కలుపుకున్నాం కదండి, ఆ బౌల్ని పెట్టండి. ఈ బౌల్ అనేది హాఫ్ వరకు మాత్రమే వాటర్ వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు ఈ బౌల్ని మనం గ్యాస్ పై పెట్టి సన్నని మంట మీద హీట్ చేసుకోవాలి. మనం ఎక్కువ వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ హీట్ అయినప్పుడు అందులో పడుతుంది కాబట్టి హాఫ్ వరకు మాత్రమే వాటర్ వేసుకోండి. ఈ ఆయిల్ని ఇట్లా వాటర్లో పెట్టి ఎందుకు వేడి చేస్తున్నానంటే, ఈ ఆయిల్ని మనం డైరెక్ట్గా వేడి చేసామనుకోండి, ఈ పిండి అనేది ఇందులో వేసాం కదా మెంతి పిండి, అది మాడిపోతుంది. అలాగే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఇట్లా హెయిర్ ఆయిల్స్ తయారు చేసుకున్నప్పుడు బాగా హీట్ చేసామనుకోండి, అందులో ఉన్న ప్రోటీన్స్ విటమిన్స్ అనేవి మనకు అంతగా యూజ్ అవ్వదు. సో ఆయిల్ని సన్నటి మంట మీద తక్కువ హీట్ మీద హీట్ చేసుకున్నప్పుడే అందులో ఉండే పోషకాలు అనేటివి మన జుట్టుకి బాగా అందుతాయి. కాబట్టి నేను ఇలా వేడి చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుతూ వేడి చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారాక ఈ ఆయిల్ని అందులో నుండి తీయండి. చూడారా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఆయిల్ కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఈ మెంతిపిండి అనేది ఆయిల్తో కలిసిపోయి మొత్తం ఎల్లో కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇది చల్లారాక ఈ ఆయిల్ని తీసేయండి ఇందులో నుండి.
ఇప్పుడు ఈ ఆయిల్ని మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో మనం వేసాం కదా మెంతిపిండి, అది అడుగున చేరిపోతుంది, మనం పెట్టుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదంటే ఈ ఆయిల్ని మనం ఇట్లా ఒక గాజు సీసా తీసుకొని అందులో వడకట్టుకోండి. ఇలా దీంతోనే కాదు, మీరు ఒక క్లాత్లో వేసి కూడా వడకట్టుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ వచ్చేసింది. నా దగ్గర ఆయిల్ ఆల్రెడీ ఉంది, అందుకే నేను కొంచెమే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఆయిల్ని మన జుట్టుకి పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మర్దన చేసుకోండి. తర్వాత జుట్టు అంతటా బాగా అప్లై చేసుకోండి. ఇలా ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకున్నాక అప్పుడు షాంపూతో హెయిర్ వాష్ చేసుకోండి. కావాలనుకుంటే నైట్ అంతా ఉంచుకొని కూడా మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన జుట్టు చాలా పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా ఈ హెయిర్ హెయిర్ ఆయిల్ అనేది ఎలా తయారు చేసుకోవాలో. మీరు ట్రై చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please support my channel.